ఇది నవంబర్ పదహారవ తారీఖు చేసిన లైవ్ స్ట్రీమ్లోని ఒక భాగం అండి. ఎడిట్ చేసి కొంత కాంటెంట్ జత చేసి మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Let's start with India. ఏమవుతుంది ఇండియాలో?
ఇండియాలో సార్ ఈ సం- ఈ ఈ అంటే ఇప్పుడు అంటే మన తెలంగాణలోనేమో హైద జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు ఒకటి అయింది సార్. ఆహ్, ఉప ఎన్నికలు అయినాయి. ప్లస్ బీహార్లో స్టేట్ ఎలక్షన్స్ అయినాయి. బీహార్లో ఆహ్, ఇప్పుడు పాలకపక్షంలో ఉన్న నితీష్ ఆహ్, ప్లస్ బీజేపీ మిత్ర బృందాలు కలిసి ఇరకుమ్మేసింది. అంటే రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్లలో దగ్గర దగ్గర రెండు వందల మూడు, రెండు వందల ఇరవై నాలుగు సీట్ల వరకు వాళ్ళకి వచ్చినాయి సీట్లు. ఓ ముప్పై
వాళ్ళు ఎవరు ఎవరన్నారు? సారీ.
అంటే ఈ నితీష్ కుమార్ను బీజేపీ అంటే ఎన్డీఏ కూటమికి ఎక్కువ సీట్లు వచ్చినాయి. ఇప్పుడు అంటే రాహుల్ గాంధీ ఓట్ చోరీ అవి ఇవి అని చెప్తున్నా కూడా రాహుల్ గాంధీ గాని లేకపోతే తేజస్వి యాదవ్ గాని వీళ్ళిద్దరూ కలిపి పోటీ చేశారు. అంటే ఇండియా కూటమి కింద ఆరు మహాగఠబంధన్ ఉన్నారు అక్కడ. మహాగఠబంధన్కి మొత్తం కలిపి ముప్పై ఐదు ముప్పై ఆరు సీట్లు వచ్చేసారు. పెద్ద సీట్లు ఏం రాలేదు. అంటే దీనికి అంటే అంటే మేజర్గా అంటే మనం అంటే ఒక పక్కన సైడ్ నోట్గా చెప్పుకోవాలంటే అప్పుడు మనం మాట్లాడుకున్నట్టు పదివేల రూపాయలు అనేది ఎలక్షన్లకి నెల రోజుల ముందర మహిళల ఖాతాలో
అదే అనబోతున్నా, మా పదివేల రూపాయలు పనిచేసింది అంటారు.
ఆ! అంటే అది అది ఒక స- ఒక వంతే సార్ అది. అంటే నేను అంటే నేను అన్ని వంతుల కింద అది పనిచేసిందని నేను అనుకోను. అది ఒక అది ఒక భాగం అయితే నితీష్ కుమార్ పోయిన ఇరవై ఏళ్ల నుంచి సీఎంగా ఉన్నాడు. అటుపక్క తిరగని, ఇటుపక్క తిరగని, ఈ వాళ్ళతో పొత్తు పెట్టుకొని, వీళ్ళతో పొత్తు పెట్టుకొని ఇరవై ఏళ్ళ నుంచి సీఎంగా ఉన్నాడు. నితీష్ కుమార్‌కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మహిళా ఓటింగ్లో చాలా స్ట్రాంగ్ ఓటింగ్ అనేది ఉంది నితీష్ కుమార్కి. అంటే ఇంతకు ముందు స్కూళ్ళల్లో మహిళలకి సీట్లు ఇప్పించడం కానీ, లేకపోతే స్కూళ్ళకి వెళ్ళే మహిళలకి సైకిళ్ళు కొనిచ్చడం కానీ, ఇట్లాంటి కొన్ని కొన్ని పథకాల వల్ల మహిళల్లో కొంత అడ్వాంటేజ్ ఉంది. అది కాకుండా బీహార్ నుంచి ఎక్కువ మంది మైగ్రేట్ కూడా అవుతారు సార్ వర్కర్లు కూడా. అంటే మెన్ వర్కర్స్ ఎక్కువ మటుకు సౌత్ ఇండియాలో కానీ, లేకపోతే మీరు అన్ని అంటే ఢిల్లీ కానీ, బాంబే కానీ అన్ని చోట్లకి కూడా పురుషులు ఎక్కువగా మైగ్రేట్ అవుతారు. సో ఓట్ల పర్సంటేజ్ లో కూడా మహిళల పర్సంటేజ్ ఎక్కువ బీహార్లో. ప్లస్ మన ఓటింగ్ వచ్చినప్పుడు కూడా ఎక్కువ మహిళలు.
సో నేను చాలా డమ్ క్వశ్చన్ అడుగుతాను. If people think ఇది కూడా తెలీదా నీకు అంటారేమో, నిజంగా తెలీదే అడుగుతున్నాను, మర్చిపోయాను. ఇప్పుడు పాట్నా జార్ఖండ్లో ఉందా, బీహార్ బీహార్లో ఉందా?
బీహార్లో ఉంది సార్. <chuckles> బీహార్లోనే ఉంది సార్.
బీహార్లో ఉంది. నేను పాట్నా వెళ్ళాను ఒకసారి.
పాట్లీపుత్ర.
నాకు నదులంటే ఫ్యాసినేషన్. జస్ట్ అంటే అవన్నీ జీవధారలు ఏదో అంటారు కదా.
హ్మ్.
So I for whatever reason చిన్నప్పటి నుంచి ఫ్యాసినేషన్ ఉండేది. I I was very very impressed with Bihar దగ్గర. అప్పుడే పుష్కరాలు అయినట్టు ఉన్నాయి ఏదో, అన్నీ చాలా ఫ్యాన్సీగా కట్టారు అక్కడ.
యమునా అనుకుంటా కదా! యమునా నది అక్కడ వెళ్ళేది. నాకు నాకు
నో, బీహార్ బీ పాట్నా పక్కన గ్యాంజెస్ ఉంది.
గ్యాంగెస్ ఉంది. ఓకే. ఓకే.
గ్యాంజెస్ ఉంది.
అంటే అంటే నాకు కొంచెం
సరే, మీ మీ ఎలక్షన్ రౌండ్ అప్ కానివ్వండి అది.
వీక్ నేనంటే అది కొంచెం వీక్ సార్ నేను. కాకపోతే అంటే ఓవరాల్ గా అంటే మహాగఠబంధన్ అనేది మేము ఒక కన్సిడరబుల్ ఫోర్స్, మేము ఆల్టర్నేటివ్ అని చెప్పి ప్రూవ్ చేసుకోవటానికి ఎలక్షన్ల ముందే ఫెయిల్ అయింది. అంటే అంటే ఒక ప్రాపర్ అలయన్స్ ఫామ్ చేసుకోవడం కానీ, ప్రాపర్ గా టీమ్ వర్క్ లో ఉండటం కానీ ఫెయిల్ అయింది. అదే అటు పక్కన రూలింగ్ లో ఉన్న వాళ్ళు బాగానే అంటే ఇప్పుడు ఢిల్లీ ప్రెషర్స్ వల్ల కానీ దేని వల్ల అయినా కానీ బాగానే కాంప్రమైజ్ అయ్యి సీట్స్ అయ్యి బాగానే అడ్జస్ట్ అయినాయి. So they were looking like a formidable force.
అంటే మరీ ఈ లెవెల్‌లో ఓటింగ్ అవుతది, ఈ లెవెల్‌లో గెలుస్తారు అని చెప్పి ఎవరు అనుకోలేదు. But it was a considerable win. చాలా చాలా కన్సిడరబుల్ విన్ అది. అంటే two hundred seats out of two forty three అంటే that's big win. ఆహ్, ఇంతకుముందు లేని లేని విన్. ఇంతకుముందు నూట నలభై, నూట ముప్పై దగ్గరే ఉండేవాళ్ళు. సో, ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై సీట్లు పెరిగినాయి.
అంటే అంటే స్టిల్ మోడీ మ్యాజిక్ నడుస్తుందన్నమాట.
అంటే అంటే ఇది మోడీ మ్యాజిక్ కంటే కూడా బీహార్‌లో ఎక్కువ నితీష్ మ్యాజిక్ ఎక్కువుంటదండి. అంటే Bihar is totally divided based on caste. అంటే ఆహ్, you can ask me India మొత్తం కాస్ట్ బేస్డ్‌గా రిస్ అవుతది కదా అంటారు గానీ
అంటే ఇండియా మొత్తం క్యాస్ట్ బేసిస్ కంటే నాకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఒకటి ఎక్కువ. Bihar Bihar is right there behind us or in front of.
లేదు లేదు సార్. బీహార్ మనకంటే చాలా ఎక్కువ సార్. అంటే మీరు మీరు ఆంధ్రాలో మీరు కాస్ట్ పాలిటిక్స్ అనేది ఆ దరిద్రం అనేది నాకు నాకు తెలిసి నేను నేను ఆంధ్ర పాలిటిక్స్ బానే ఫాలో అవుతాను.
Yeah!
నేను అనుకునేదైతే ఈ పోయిన ఎనిమిదేళ్లలో చాలా ఎక్కువైనాయి. అంటే ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే రంగా గారి హత్య జరిగిందో అప్పుడు ఒక పెద్ద డివైడ్ ఏర్పడింది.
హ్మ్.
కమ్మ, కాపు మధ్య ఏర్పడింది.
Yeah! That that was a huge uh, huge turning point. But some people say N T R arrival may have caused it అంటారు.
ఆ!
బట్
ఎన్టీఆర్ ఎన్టీఆర్ అరైవల్ కంటే కూడా కాంగ్రెస్‌లో ఉన్న పెద్ద పెద్దలకి ఉన్న ఆ అభద్రతా భావంతో దీన్ని రైజ్ చేశారు.
Well, it coincided with it. I there is no denying on it.
ఆ! ఆ! coincide. ఆ!
It coincided with it.
అంటే అంటే మీరు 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 నైన్టీన్ ఫిఫ్టీస్‌లో చూసుకున్నా కూడా ఆంధ్రాలో
So ఆహ్, ఒకటి ఒకటండి. ఆహ్, మనం కులం గురించి మాట్లాడేటప్పుడు ముఖ్యంగా వన్ ఆఫ్ the నాకు ఒక ప్రిన్సిపల్ ఉంది ఈ షోలో. We will talk about it if there is any a issue that is right in front of us at this point. ఆహ్, దానికి కొంచెం బ్రేక్స్ వేయదలుచుకున్నాను. ఎందుకంటే the main purpose of this show is like ah, U S based ఆహ్, Indians కదా!
హ్మ్.
మనం అటు డైవర్ట్ చేసి ఇప్పుడు that raises lots of passions.
Yeah! Yeah! Yeah!
Everybody has their own everybody has their opinion.
Hundred percent sir. Hundred percent అంటే
అందుకని I am cutting you off on that. ఆహ్, ఆ క్యాస్ట్ ఇన్ ఆహ్, దాని సంగతి ప్రస్తుతం మాట్లాడొద్దు.
అసలు అంటే అంటే నే
We will not shy away from it when when a situation demands.
ఆ! నేను నేనసలు కాస్ట్ గురించి అంటే ఒకళ్ళని పొగుడుతాను, ఒకళ్ళని విమర్శిస్తాను అసలు మాట్లాడను.
No, no. మీరు డిఫెన్సివ్‌కెళ్ళకండి.
ఆ!
But I am seeing which way.
ఆ! అంటే నేను అంటే నేను ఆ చారిత్రక నేపథ్యాన్ని చెప్తున్నాను.
No, let me tell you, I can tell I can sense it it can go in a direction that neither of us are planning on it. So it's not that it's not that I am I, I am censoring you or anything.
yeah! అంటే అంటే నేను
So let's plan on it. If we want to do talk about it, let's let's think more about it.
ఆ! hundred percent sir.
Okay.
మీరు అంటే మీరు ఆ టాపిక్‌తో ఒక ఒక వారం మాట్లాడదాం అనుకుంటే మాట్లాడదాం సార్.
మాట్లాడదాం. Let's wrap up on the Bihar elections అండి.
<unintelligible> ఆ! So, Bihar elections అలా అయినాయి సార్. బీహార్ ఎలక్షన్స్‌లో అదొక అయింది.
హ్మ్.
ఇక తెలంగాణ ఎలక్షన్స్‌లోనేమో తెలంగాణలో ఒకే ఒక సీటు జూ జూబ్లీ హిల్స్. అంటే జూబ్లీ హిల్స్ అని నేను ఎందుకు చెప్పుకుంటానంటే నేను ఎక్కువ మటుకు తిరిగిన ఏరియా జూబ్లీ హిల్స్ అన్నమాట. అక్కడ ఎలక్షన్స్ అయినాయి సార్. అక్కడ ఎలక్షన్స్ అయితే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీను కాంగ్రెస్ పోటీ పడ్డాయి. నేను అంటే ఎలక్షన్స్‌కి ఒక ఇరవై రోజుల ముందర, ముప్పై రోజుల ముందులో ప్రతి డివిజన్ వారీగా చెప్పుకుంటూ ఈ సీట్ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలుస్తది అని చెప్పి నేను చెప్పానండి.
హ్మ్.
ఇక తర్వాత ఇక అంటే ఇక తర్వాత టీవీ చానెల్‌లు ఆళ్ళు ఈళ్ళు మార్చుకున్నారు. అటు పోయినాయి, ఇటు పోయినాయి. అంతిమానికి నేను చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగు వేల ఇరవై ఇరవై వేల ప్లస్ మెజారిటీతో గెలిచింది ఆ సీట్.
Okay. Well, congratulations.
అంటే <laughs> Congress అంటే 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 హండ్రెడ్ అంటే దీనివల్ల రేవంత్ రెడ్డికి కొంచెం ప్లస్ అనేది నిజము.
Okay.
అంటే తెల- అంటే ఇప్పటి వరకు తెలంగాణలో రేవంత్ రెడ్డి అనేవాడు కాంగ్రెస్ అధిష్టానం తయారు చేసిన చీఫ్ మినిస్టర్ లాగానే ఉన్నాడు ఇంకా. అంటే Independent charge ఏం కాదు.
Yeah!
ఎందుకంటే ఆయన కింద ఉన్న- మామూలుగా ఏంటంటే చీఫ్ మినిస్టర్ తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారు. Chief minister is equal to group of ministers, but unfortunately Indian constitution లో చీఫ్ మినిస్టర్ కి కొంచెం రోల్ పెద్దది మినిస్టర్స్ కంటే. కాంగ్రెస్ లో ఉన్న ఇంటర్నల్ డెమోక్రసీ ఏంటంటే మినిస్టర్లు కూడా చీఫ్ మినిస్టర్ కంటే ఎక్కువగానే ఫీల్ అవుతారు, ఎవరి కాళ్ళే ఎక్కువగా ఫీల్ అవుతారు. ఇప్పుడు చీ- ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందుండి ఈ ఎలక్షన్ గెలవటం, అందరినీ దింపడంతో రేవంత్ రెడ్డి టీం లాగా ఒకటి తయారైంది. సో రేవంత్ రెడ్డి అనేవాడు స్లోగా కొంచెం కట్టుబడ్డాడు. ప్లస్ అంటే రేవంత్ రెడ్డి ఈ- ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గెలవడానికి ఇంకోటి ఏంటంటే హైడ్రా మీద ఎక్కువ నెగిటివిటీ కూడా వచ్చింది సార్ మధ్యలో. అంటే హైడ్రా వల్ల చాలా మంది పేదోళ్ళ ఇల్లులు పోతున్నాయి అయ్యి అని కూడా వచ్చింది. ఆ పేదోళ్ళ ఇల్లులు పోయినాక కూడా ఇవాళ రోజున హైదరాబాద్ లో దగ్గర దగ్గర నేను చూసిన వీడియోల ప్రకారంగా ఒక ఏడో ఎనిమిదో ఇట్లాంటి చెరువులు కొ- తీయటం, ఆ చెరువుల్ని పూడ్చడం, ఆ చెరువులు మళ్ళీ అంటే ఆ- ఆ మనుషుల్ని క- మార్చేసి అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ చెరువులను చే- తయారు చేయడం చేసాడు అనమాట. So it is definitely a progressive development. నేను ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఈ చెరువులు ఎప్పుడు హైదరాబాద్ అంతా నీళ్లు పడతాయి, వాన వస్తే నీళ్ళు వచ్చేస్తాయి, రోడ్లన్నీ ము- మునిగిపోతాయి అనే దగ్గర నుంచి ఒక positive step. I'm not saying it is the entirely a positive step, ఒక కొంచెం పాజిటివ్ స్ట్రీక్ వెళ్ళింది. ఈ ఎలక్షన్ రిజల్ట్స్ అనేది డెఫినెట్ గా రూలింగ్ లో ఉన్న పార్టీ గెలుస్తుంది. ఎప్పుడైనా బై ఎలక్షన్స్ లో రూలింగ్ లో ఉన్న పార్టీకి ఒక three to four percent advantage ఉంటుంది. సో ఆ అడ్వాంటేజ్ కూడా హెల్ప్ అయింది.
So ఇప్పుడు సివిల్ ఇంజినీరింగ్ డిసిప్లిన్‌లో ఇక్కడ ఆహ్, hydrology is the main issue అండి. ఈ మీరు ఆహ్, మీ టెక్సస్ ల్యాండ్‌స్కేప్ ఎలా తెలియదు గానీ, బట్ నార్త్ ఈస్ట్ ఈ ఏరియాలో మీరు ఈ చెరువులు, వానలు అంటున్నారు కాబట్టి దానికి కనెక్షన్‌గా చెప్తున్నాను. సో what happens is ఒక కొత్త నైబర్‌హుడ్ డెవలప్ చేస్తే లోకలైజ్డ్ ఏరియాగా ఇక్కడ ఈ ఈ మాకున్న ఈ చుట్టుపక్కల స్టేట్స్‌లో ఆహ్, we have to ఆహ్, the the development has to accommodate drainage into a local pond. ఆ పాండ్ నుంచి కంట్రోల్డ్‌గా స్ట్రీమ్‌లోకి వదులుతారు. So that is the drainage issues ఇక్కడ. Everything that's how well planned most of the thing. ఆ రకమైన ప్లానింగ్ అసలు ఇండియాలో లేదు. ఏ సిటీలోనూ లేదు. సో మీరు చెప్పంగానే నేను so I I could relate that to an engineering best engineering practice. ఆ లోకల్ చెరువులు అనేది ఇక్కడంతా ఒక హండ్రెడ్ హౌసెస్ ఉన్న నైబర్‌హుడ్‌లో ఒక చిన్న, ఏమంటారు మనకు Telugu దరువు దరువులు అంటారు వాటిని.
Water body.
చిన్న గుంటలు, డ్రైనేజ్ పాండ్స్ అయ్యి. సో అక్కడ అక్కడ అక్యుములేట్ చేస్తే లోకల్ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. ప్లస్ స్ట్రీమ్స్‌లోకి అంతా ఒకసారి వెళ్ళి ఫ్లడ్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. That is what the basic essential civil engineering అనేది. So it's it's a good thing you mentioned నేను నేను న్యూస్ ఫాలో అవ్వట్లేదు, నాకు తెలీదు. So I'm just saying.
అంటే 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 హై తెలంగాణ అంతా గొలుసు చెరువులు అంటారు సార్. అంటే చెరువులన్నీ ఇట్లా గొలుసుల్లాగా ఉంటాయన్నమాట. ఒక చెరువులోంచి ఇంకో చెరువులోకి, ఇంకో చెరువులోంచి ఇంకో చెరువులోకి నీళ్ళెళ్తా అట్లా ప్రాపర్‌గా వాటర్ మేనేజ్‌మెంట్ ఉండేది.
హ్మ్.
ఈవెన్ నిజాం కాలే నిజాం టైమ్‌లో గూడా. అంటే I don't think it is a proper management, but that's how naturally it was built. It Hyderabad is. Problem ఏమైందంటే ఈ అరవై ముప్పై, నలభై ఏళ్లలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగిపోయేటప్పటికి ఈ చెరువులన్నిటిలోకి మట్టేసి పూడ్చేసేసారు మొత్తం.
హుహు.
మనకిక్కడ అమెరికాలో గనుక ఎక్కడైతే మనకి ఫ్లడ్ జోన్ అని చెప్పి ఒక hundred hundred years of flood zone ఇచ్చి, ఆ జోన్‌లో కట్టుకుంటే మీకు ఇన్స్యూరెన్స్ ప్రీమియంలు పెంచి అన్ని సావదొబ్బేస్తారు మనల్ని.
యాహ్!
ఆ ప్రా ఆ ప్రాసెస్ ఇండియాలో లేక ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే ఇల్లు ఇల్లు కట్టేసేటప్పటికి దాదాపుగా మీకు గట్టి వానలు మూడు రోజులు పడితే
మనీ స్పీక్స్ అండి. Money and corruption speaks. ఇప్పుడు మీరు పూడ్చేస్తుంటే ఎవడికో ఆహ్, ఆహ్, ఆ ఏసిన మట్టితో పాటు కొంత డబ్బులు తీసుకెళ్ళి ఆడి నోట్లో పెడితే అఫీషియల్ ఎవడో వాడు సంతకం చేసేస్తాడు.
ఆ నోట్లో పడతది. యాహ్! మూడు అంటే మూడు రోజులు కరెక్ట్‌గా వర్షాలు పడతాయండి హైదరాబాద్‌లో. ఇహ హైదరాబాద్ మీకు రెండు వారాల దాకా పని పని పనికొచ్చేటట్టు ఉండదు.
యాహ్!
ఆ! సో, ఆహ్, సో దాన్ని కొంత డి కొంత చేయడానికి ట్రై చేస్తున్నాడు. కాకపోతే చాలా చాలా కష్టం. ఎందుకంటే ఒకప్పుడు ఉన్న ఓపెన్ ల్యాండ్స్ ఇప్పుడు లేవు. అన్ని.